అక్షయ జ్యువెలరీ బంగారు ఆభరణాలకు ఖచ్చితమైన చిరునామా అక్షయ జ్యువెలరీ. నూజివీడులో అతిపెద్ద బంగారు వెండి నగల షోరూం. మీ మనసును ఖచ్చితంగా ఆనందింపచేసే నైన్ వన్ సిక్స్ ఆభరణాల షోరూం అక్షయ జ్యువెలరీ. మా వద్ద అన్ని రకాల nine one six K D M hallmark బంగారు నగలు, వెండి వస్తువులు లభించును. మీ ఆర్డర్ పై హాల్ మార్క్ బంగారు ఆభరణాలు అతి తక్కువ కాలంలో తయారు చేసి ఇవ్వడం మా ప్రత్యేకత. అక్షయ జ్యువెలరీ, రేఖా హాస్పిటల్ ఎదురుగా, Dwaraka complex, Hanuman junction road, Nuzvid.
ఆ సైజులో ఇక్కడ ఇక్కడ ఉంది సార్.
విగిపోయింది.
ఇంకా పైన రెండు స్లాబ్
వెనక్కి వెనక్కి.
ఇది ఇది థర్డ్ అయింది. అది ఓన్లీ వాళ్ళ
పారాపెట్ సార్, పారాపెట్.
ఇవన్నీ అయిపోయినాయా?
కంప్లీట్ అయిపోయింది.
మళ్ళీ మళ్ళీ పెయింటింగ్ చేసినారా లేకపోతే అది వదిలేసినారా?
కాదు సార్, కాదు సార్, ఇది ఫస్ట్లో పెయింట్, రెండు వేల పంతొమ్మిది పెయింట్
ఫస్ట్ పెయింట్ సార్.
మళ్ళీ ఎందుకు వదిలేసినారు పాపం?
సార్. అది అయిన తర్వాత అక్కడికి పెట్టేసిన తర్వాత వేరే వర్క్ ఈ పెయింట్ ఆపేశారు కదా.
ఇదే బాగుందా?
ఇక్కడ మనం అంతకుముందు కూడా శాంక్షన్ చేయించినప్పుడు అది కూడా మనకి ఇచ్చారు సార్. మనం లేఅవుట్ చేయించాం, శాంక్షన్ కూడా ఇచ్చారు. కానీ మాకు వద్దు అని చెప్పేసి అని దాన్ని క్యాన్సిల్ చేయించారు. మొత్తము మూడు వేల యాభై ఒకటి sanction Nineteen
Two thousand nineteen.
Two thousand nineteen thirty first మీకు ఆపేశారు.
అవును సార్.
అప్పటికి మీకు ఎంత పేమెంట్ రావాలా?
అప్పటికి నూట ఎనిమిది కోట్లు రావాలి సార్, నూట పది కోట్లు సుమారుగా.
నైన్టీన్కే అంటే గవర్నమెంట్ రాకముందరికి ఆపేశారా మీరు?
అవును సార్.
గవర్నమెంట్ వచ్చిన తర్వాత
గ- కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాతే ఇంకా బిల్లులు ప్రాసెస్ అవ్వలేదు సార్. అంటే అప్పటికి ఇంచుమించుగా నెలకి దగ్గర దగ్గర ముప్పై కోట్ల నుంచి యాభై కోట్ల వరకు పనులు చేసేవాళ్ళం సార్. అవి రెండు మూడు నెలలు వర్క్లు కంటిన్యూ అయ్యాయి. ఈవెన్ అఫీషియల్గా మే మంత్లో ఆపే వర్క్లు కొంచెం ఆ- ఆపండి అన్నట్టుగా
సో మీరు ఎప్పుడు గవర్నమెంట్కి రిప్రజెంట్ చేయలేదా? ఎల్ఎన్టీ పెద్ద కంపెనీ కదా,
రిప్రజెంటేషన్ చేసాం సార్.
ఏమన్నారు?
ఆ, ఓకే చేస్తాం, క్లియర్ చేస్తాం అన్నట్టుగా చెప్పారు. కానీ కొ- తర్వాత కొంచెం కొంచెం క్లియర్ చేశారు సార్. అంటే ఈవెన్ ఆ రెండు వేల పంతొమ్మిదికి రావాల్సిన పేమెంట్ని ముక్కలు ముక్కలు ముక్కల కింద రెండు వేల ఇరవై మూడు ఆగస్టుకి క్లియర్ అయ్యాయి సార్.
ఎంత?
వంద కోట్లు.
మొత్తం క్లి- మొత్తం ఆ, చే- ఆ, ఈ ఈ ప్రాజెక్ట్ వరకు రావాల్సింది, మీన్స్ కృష్ణా జిల్లా రావాల్సింది మొత్తం ఇచ్చేసారు సార్. దాని తర్వాత మళ్ళీ వర్క్ మొదలు పెట్టామండి. వర్క్ మొదలుపెట్టి దగ్గ- సుమారుగా ఆరు కోట్లు పనిచేసాం సార్. ఆ, దాన్ని కూడా కొంచెం డాక్యుమెంటేషన్ ఈఓటీలు రావాలి, బిల్లు ఆ బిల్లు కూడా మళ్ళీ ప్రాసెస్ అవ్వలేదు. దానివల్ల మళ్ళీ స్లో అయిపోయిందండి.
అంటే సో మీకు పెద్ద పేమెంట్స్ రిసీవబుల్ ఏం లేదు.
అంటే పర్టికులర్గా కృష్ణా ఒకటి లేదు సార్. బట్ ఓవరాల్ ఏపీ టిడ్కో చూసుకుంటే దగ్గర దగ్గరగా నూట ఎనభై కోట్లు రావాల్సింది ఉంది సార్. సిఎఫ్ఎంఎస్లో కూడా లోడ్ చేసాం, అది పేమెంట్లు రావాలి సార్.
అంటే ఒంగోలు, ప్రకాశం అంత బ్యాలెన్స్
మీ పెద్ద టర్న్ ఓవర్ ఎల్ఎన్టీ అంటేనే ఐదు కోట్లు, ఆరు కోట్లు.
అది ఈ టోటల్గా ఈ ఈ బ్లాక్ వైజ్ కూడా ప్రోగ్రెస్ ఉంది కదా.
ఈ టిడ్కో ఇల్లు అని చెప్పేసి లక్ష రూపాయలు, యాభై వేల రూపాయలు కట్టించుకున్నారు గత గవర్నమెంట్. అయితే బ్యాంకులు కూడా వాళ్ళ దగ్గర నుంచి అమౌంట్ కట్ అవుతున్నాయి అని చెప్పేసి లబ్ధిదారులు చాలా మంది మీడియా ముఖంగా చాలాసార్లు కూడా చెప్పారు. వా ఇప్పుడు బ్యాంకుల మీద కానీ మీరు లబ్ధిదారులకు మీరు చెప్పారు.
నలభై వేల చిల్లర మందికి ఈ మూడు వందల అరవై ఐదు చదరపు అడుగులు, నాలుగు వందల ముప్పై చదరపు అడుగులు ఎవరైతే ఇళ్ళకి దరఖాస్తు పెట్టుకున్నారో వాళ్ళ పేర్ల మీద వాళ్ళు ఇచ్చిన యాభై వేలు లక్ష రూపాయలు కాకుండా మూడు వందల మూడు లక్షల పదిహేను వేలు మూడు లక్షల అరవై ఐదు వేలు లెక్కన బ్యాంకుల్లోంచి డబ్బులు డ్రా చేయడం అయింది. క్రిందటి ప్రభుత్వం ఆ డ్రా చేసిన డబ్బుల్ని ఎక్కడ పెట్టారో మనకు లెక్క తెలియదు. ఈ పనులన్నీ ఆగిపోయినాయి. ఇప్పుడు రెండేళ్ళు మూడేళ్ల తర్వాత బ్యాంకులు ఈ ఎవరి పేరు మీద అయితే లోన్స్ డ్రా చేసినారో ఈ లబ్ధిదారుల దగ్గర పోయి మీ మారటోరియం పీరియడ్ అంటే ఒక రెండేళ్ళు లోన్ మనం తీసుకుంటే మారటోరియం అని ఉంటుంది. ఆ పీరియడ్ అయిపోయింది, ఇవాళ మీరు ఈఎంఐలు కట్టాల్సిన టైం వచ్చింది, ఈఎంఐలు కట్టండి అని చెప్పి వాళ్ళ వెనకాల పడడం, వాళ్ళని వేధించడం, బెదిరించడం జరుగుతుంటే మనం ఎక్కడ పోయినా కూడా నేను టిడ్కో చైర్మన్ అయిన తర్వాత టిడ్కో కాలనీస్ తిరుగుతున్నా తిరుగుతుంటే వృద్ధులు, రిటైర్ అయిన వాళ్ళు పాపం చాలామంది వచ్చి వాళ్ళ బాధలు వెళ్ళగట్టుతున్నారు. దీన్ని ప్రభుత్వ దృష్టికి తీసుకురావడం మేమే కాదు, సదరు ఎమ్మెల్యేలు ఎక్కడెక్కడ ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎక్కడెక్కడైతే ప్రజాప్రతినిధులు ఉన్నారు వాళ్ళందరూ కూడా దీని గురించి అసెంబ్లీలో మాట్లాడారు. ఈ విధంగా జరుగుతున్నది, ప్రభుత్వం దీనికి ఏదైనా చేయాలంటే ఒక పదిహేను రోజుల క్రితం మన చంద్రబాబు నాయుడు గారు నూట నలభై ఐదు కోట్లు శాంక్షన్ చేసి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు ఎన్ని ఈఎంఐలు ఉన్నాయో అవన్నీ కూడా లెక్కేస్తే ఒక నూట నలభై ఐదు కోట్ల దాకా వస్తే అది ప్రభుత్వం కడుతుంది అని చెప్పి బ్యాంకులకు హామీ ఇవ్వడం జరిగింది. అది తొందరలో ఆ నూట నలభై ఐదు కోట్లు బ్యాంకులు కట్టే ఇది కూడా ప్రక్రియ కూడా అయిపోతుంది. సో దీంతో మీరు చెప్పిన వాళ్ళకి రిలీఫ్ వస్తుంది. అందుకనే మేము ఇప్పుడు మూడు వందల అరవై ఐదు నాలుగు వందల ముప్పై చదరపు అడుగు ఇళ్ల మీద ప్రయారిటీ తీసుకొని వీటిని ఎంత అత్యంత త్వరితగతిన వీటిని కంప్లీట్ చేయాలని చూస్తున్నాం. ఎందుకంటే వాళ్ళకే లోన్ పెడదాం. మూడు వందల చదరపు అడుగుల వాళ్ళకి లోన్ లేదు. ముందటి గవర్నమెంట్ ఏం చేసిందంటే ఈ వాళ్ళకి రెండు లక్షల అరవై ఐదు వేల లోన్ ఉంటే ఆ లోన్ మీరు కట్టబడలేదు, రూపాయి పెట్టండి చాలు, మీరు అప్లికేషన్ ఫీ రూపాయి ఇస్తే మీకు మూడు లక్షల తొంభై వేల సబ్సిడీ ముందర ఏదైతే ఉందో దానికి తోడు ఈ రెండు లక్షల అరవై ఐదు వేలు బ్యాంకు నుంచి లోను మీరు పొందకుండా అది కూడా గవర్నమెంటే కడుతుంది అని చెప్పి తద్వారా ఇంకొక ఐదు వేల కోట్లు మన మీద ఇది పడేటట్టు, భారం పడేటట్టు చెప్పారు. కానీ ఒక్క రూపాయి చెల్లించలేదు. సో ఇవాళ దాన్ని కూడా మన ప్రభుత్వం చెల్లించాల్సిన బాధ్యతగా మేము వాళ్ళలాగా మాకు సంబంధం లేదు, ఆ గవర్నమెంట్ చెప్పలేదు కాబట్టి మీరు కట్టండి అని అనట్లేదు. ఈ మూడు వందల చదరపు అడుగుల వాళ్ళకి ఏ గవర్నమెంట్ అయినా కానీ జీవో తెచ్చింది కాబట్టి ఎంత కష్టం కానీ ఎంత నష్టం కానీ దాన్ని బాధ్యతగా మేము చూసుకుంటామని చెప్పి, సో మూడు వందల చదరపు అడుగులకి వాళ్ళకి ప్రాబ్లం లేదంటే వాళ్ళకి గవర్నమెంట్ ఆల్రెడీ కడుతున్నది. ఈ మూడు వందల అరవై ఐదు నాలుగు వందల ముప్పై చదరపు అడుగుల ఇల్లు వాళ్ళు మాత్రం లోన్లు తీసుకున్నారు కాబట్టి డిసెంబర్ ముప్పై దాకా వాళ్ళకి కడుతున్నాం. అదే కాకుండా ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఇల్లు వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఇల్లు ఆక్యుపై చేసుకున్నప్పటి నుంచి వాళ్ళు కట్టుకుంటూ ఉంటారు.
Crimson Club Nuzvid exclusive branded showroom for men and kids. మా షోరూమ్ నందు shirts, T shirts, jeans pants and shorts, lowers మరియు ఐదు సంవత్సరాలు దాటిన చిన్నపిల్లలకు అన్ని రకాల రెడీమేడ్ డ్రెస్సులు లభించును. ఆకర్షణీయమైన ఆఫర్స్ కొరకు ఒక్కసారి విచ్చేయండి. Crimson Club, Junction Road, Punjab National Bank క్రింద, నూజివీడు.